Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి శుభవార్త అని చెప్పుకోవచ్చు. పసిడి అయితే కనుక తగ్గింది, అలాగే వెండి ధరలు కూడా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు అనేది తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది వేల మూడు వందలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై నాలుగు వేల ఐదు వందల పది రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. అలాగే వెండి వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి లక్ష రూపాయల మూడు వందలు అయితే ఉంది. పదమూడు వందల పెరుగుదల నమోదు చేసుకుంది వెండి అయితే కనుక. బంగారు ధరలు అయితే కనుక నిన్న ఎలా ఉన్నాయో ఈరోజు స్థిరంగానే ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.